సోషల్ మీడియా వేదికగా రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ పై మేడిశెట్టి ఇజ్రాయిల్ అనే వ్యక్తి చేస్తున్న అసత్య ప్రచారాలపై రామచంద్రపురంలోని కూటమి నాయకులు ముక్తకంఠంతో ఖండించారు. రామచంద్రపురంలోని ఉమ్మడి పార్టీ కార్యాలయంలో శుక్రవారం కూటమి నాయకులు మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా కూటమి పార్టీ నాయకులు పితాని వీరభద్రరావు, తేకిమూడి సత్యనారాయణ, పెంకే సాంబశివరావు, కంచుమర్తి బాబురావు, దంగేటి గౌరీ శంకర్, కోట తాతబ్బాయిలు తదితరులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యునిగా చెప్పుకుంటూ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ వైసీపీకి కోవట్టుగా ఇజ్రాయెల్ పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. గౌరవ మంత్రి సుభాష్ గారిపై సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నీతి నిబద్ధతకు మారుపేరని, పార్టీలో ఏనాడూ కనిపించని, పనిచేయని ఇజ్రాయెల్ పార్టీ మనిషిగా ఎలా చెప్పుకుంటారని ప్రశ్నించారు. బ్లాక్ మెయిల్ రాజకీయాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని, సమన్వయం పాటిస్తున్నామని తీవ్రంగా హెచ్చరించారు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని నీతి, నిబద్ధతతో ప్రణాళికాబద్ధంగా సుమారు రూపాయలు 300 కోట్లతో అభివృద్ధి చేస్తున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిపై వ్యక్తిగత కక్షతో అసత్య ప్రచారం చేస్తే తగిన విధంగా బుద్ధి చెబుతామని హెచ్చరించారు. తక్షణం మంత్రి సుభాష్ గారికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. చౌకబారు మాటలతో తప్పుడు ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకోమన్నారు. గౌరవ మంత్రి సుభాష్ గారిపై సోషల్ మీడియాలో బురద చెల్లే ప్రయత్నం, ఆయన ప్రతిష్టను తగ్గించే విధంగా దిగజారుడు వ్యాఖ్యలు చేసినందున పోలీసు యంత్రాంగం ఇజ్రాయెల్పై కేసు నమోదు చేసి తక్షణ చర్యలు తీసుకోవాలని కూటమి నాయకులు డిమాండ్ చేశారు. రామచంద్రపురం నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ఐక్యంగా, సామరస్యంగా ఉంటున్న ప్రజల్లో కులచిచ్చు పెడుతూ పబ్బం గడుపుకుంటున్నాడని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతకు భంగం కలిగిస్తూ రాష్ట్ర మంత్రి సుభాష్ గారిపై దుష్ప్రచారం చేస్తున్న మేడిశెట్టి ఇజ్రాయెల్ను తక్షణమే పార్టీ నుంచి బహిష్కరించి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారికి ఫిర్యాదు చేస్తామన్నారు. కనీస విలువలు లేని మేడిశెట్టి ఇజ్రాయెల్కు మంత్రి సుభాష్ గారిని విమర్శించే అర్హత, స్థాయి ఉందా అని ప్రశ్నించారు. మచ్చలేని నాయకుడిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి, సంక్షేమం దిశగా తీసుకెళ్తున్న మంత్రి సుభాష్ గారిపై అక్కసుతో, ఓర్వలేనితనంతో వైసీపీ నాయకుల అండతో చెలరేగి మాట్లాడితే సహించేది లేదన్నారు. నోరు అదుపులో పెట్టుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
సంఘ విద్రోహ శక్తిగా బహిరంగంగా బ్లాక్మెయిల్ చేస్తూ హింసను ప్రేరేపించే విధంగా ప్రవర్తిస్తే కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అభిమానులుగా చూస్తూ ఊరుకోబోమన్నారు. గతంలో కూడా మాజీ ప్రజాప్రతినిధులను కూడా ఇదే విధంగా బ్లాక్మెయిల్ చేయడం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు అన్నారు. కూటమి ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేసిందని ఇది జగమెరిగిన సత్యం అన్నారు. భారీగా ముడుపులు ఆశించి అవి ఇవ్వకపోవడంతోనే నీతిమాలిన బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నాడని అన్నారు. తాళ్లపొలం గ్రామంలో దళితుడైన పండు రమేష్ పై తీవ్రంగా దాడి చేసి కొట్టి హత్యాయత్నానికి ప్రయత్నించి అతని వాహనాన్ని తగలబెట్టిన దుండగులపై పోలీసులు తక్షణం చర్యలు తీసుకోవాలని కూటమి నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, పలు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
లేనిపోని అభియోగాలు చేసి ఈ మన ఈ కులపరంగా యొక్క గొడవలు సృష్టించడానికి తయారు చేస్తున్నారు. కాబట్టి ఆయన మా తెలుగుదేశం కార్యకర్త కాదు. తెలుగుదేశం వాళ్ళు అటువంటి పని పనిచేయరు. క్రమశిక్షణతో ఉంటారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోని మా సుభాష్ గారు యొక్క అభివృద్ధి ఎన్నో ఇప్పుడు ఈవేళ ఆర్ఎన్బి, పీడబ్ల్యూడి, ఇరిగేషన్ ఎన్నో 470 కోట్ల రూపాయలు వర్కులు చేస్తున్నారు. ఎక్కడికక్కడే వాటర్ లైన్లు, పైప్ లైన్లు అందరికీ ఎన్డీఏ ప్రభుత్వంలో మాకు మా ఎన్డీఏ ప్రభుత్వంలో జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ మాకు కానీ ఏ విధమైన గొడవలు లేవు. మా కార్యకర్తలు ఎవరు కూడా క్రమశిక్షణ గల కార్యకర్తలు తప్ప న్యాయబద్ధంగానే ఉంటారు తప్ప అన్యాయంగా రారు. ఇదంతా వైఎస్ఆర్ నుంచి వచ్చిన కోవర్ట్లే ఈవేళ ఇక్కడ ఈ విధంగా గొడవల నియోజకవర్గంలో సృష్టిస్తున్నారు తప్ప మా ఆయన మీద అభియోగాలు చేస్తున్నారు తప్ప ఈ వాసంశెట్టి సుభాష్ గారు ఫస్ట్ నుంచి కూడా ఆగర్భ శ్రీమంతుడు. ఆయన అసలు అవినీతి చేయవలసిన అవసరం లేదు. ప్రతి వాళ్ళకి కూడా ఈవేళ నియోజకవర్గంలో కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ బాధ ఆపద వచ్చినా కూడా ఆయన సొంత నిధులతోటి ఇవాళ ఆయన ముందుకెళ్తున్నారు. ఆయన ఎస్ఐఎఫ్ శాప్ అనే ఉద్దేశంతో కోటి రూపాయలు విరాళం ఇచ్చి ఎంతో మందికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడంతో చూడలేక, వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు చూడలేక మిగతా కులాలని మా మీద ఎగబడుతున్నారు తప్ప అసలు వాళ్ళెవరో మా తెలుగుదేశం కార్యకర్త అన్నవాడు ఎవరైనా అవినీతి కానీ, ఒక్క మనిషి అవినీతి కానీ, ఒక క్రమశిక్షణ కానీ చేసినట్టు మీరు నిరూపిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో మేము అందరికీ పార్టీకి మేము రిజైన్ చేస్తాం అవసరం లేదని అటువంటి కార్యక్రమాలు ఇప్పుడు చేయరు. కాబట్టి ఈ మేడిశెట్టి ఇజ్రాయిల్ అన్న అతను చేసిన అభియోగాలన్నీ కూడా అవన్నీ తప్పుడు అభిప్రాయాలు, తప్పుడయ్యి. కాబట్టి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ మొత్తం 4 మండలాలు ఏంటండి 4 మండలాల నుంచి టౌన్ నుంచి అందరూ కూడా ఏకాభిప్రాయంతో తెలుగుదేశం కార్యకర్తలు ఆయన మాకు ఎటువంటి సంబంధం లేదు, మా పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు అని నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా అందరికీ తెలియపరుస్తూ ఆయన్ని అవసరమైతే మా పార్టీ నుంచి బహిష్కరించవలసిందిగా మేము అంత తీర్మానం చేస్తున్నాం మేము అందరం కలిసి. కాబట్టి మా సుభాష్ గారి మీద లేనిపోని ఆయన యువకుడు, ఉత్సాహవంతుడు, ఎన్నో పనులు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో ఇవాళ నియోజకవర్గంలో 5 సంవత్సరాల నుంచి తిరగడానికి ఒక రోడ్డు లేదు, తాగడానికి ఒక మంచినీళ్ళు లేవు, ఏమీ లేని కార్యక్రమాల్లో 7,000 కోట్లతో తెచ్చి ఎక్కడ చూసినా ఇవాళ సిమెంట్ రోడ్లు, ఎక్కడ చూసినా పైప్ లైన్లు, ఎక్కడ చూసినా ప్రతి కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే చూసి ఓర్వలేక ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఈయన మీద ఆ వాళ్ళని వీళ్ళని కోవట్ల కింద తీసుకుని మమ్మల్ని వీధి పాలు చేయడానికి, అల్లరి పాలు చేయడానికి చేస్తారు తప్ప ఈ విషయం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాస్తవ పరిస్థితికి గుర్తించండి. ఇక్కడ అటువంటి వ్యక్తిని మాటలు వినకుండా అతన్ని మా పార్టీ నుంచి తొలగించవలసిందిగా కోరుతూ మేము తీర్మానించడం జరిగిందండి.